చిట్టి చిట్టి చేతులతో ఒక మొక్క నాటరా కన్నా, చిట్టి చిట్టి చేతులతో ఒక మొక్క నాటరా కన్నా, చెట్టే మన ప్రాణమురా ఆ చెట్టే పెన్నిది కదరా, చెట్టే మన ప్రాణమురా ఆ చెట్టే పెన్నిది కదరా. చిట్టి చిట్టి చేతులతో ఒక మొక్క నాటరా కన్నా, చిట్టి చిట్టి చేతులతో ఒక మొక్క నాటరా కన్నా, చెట్టే మన ప్రాణమురా ఆ చెట్టే పెన్నిది కదరా, చెట్టే మన ప్రాణమురా ఆ చెట్టే పెన్నిది కదరా. ఔషధ గనిరా చెట్టు ఆనందపుటంచుల మెట్టు, ఔషధ గనిరా చెట్టు ఆనందపుటంచుల మెట్టు, చల్లని నీడను పంచే మన కన్న తల్లిరా చెట్టు, చల్లని నీడను పంచే మన కన్న తల్లిరా చెట్టు. చిట్టి చిట్టి చేతులతో ఒక మొక్క నాటరా కన్నా, చిట్టి చిట్టి చేతులతో ఒక మొక్క నాటరా కన్నా, చెట్టే మన ప్రాణమురా ఆ చెట్టే పెన్నిది కదరా, చెట్టే మన ప్రాణమురా ఆ చెట్టే పెన్నిది కదరా. ఆకలి తీర్చే చెట్టు ఆరోగ్యానికి ఆయువు పట్టు, ఆకలి తీర్చే చెట్టు ఆరోగ్యానికి ఆయువు పట్టు, పండగకే తోరణము ఆ పచ్చని మామిడి చెట్టు, పండగకే తోరణము ఆ పచ్చని మామిడి చెట్టు. చిట్టి చిట్టి చేతులతో ఒక మొక్క నాటరా కన్నా, చిట్టి చిట్టి చేతులతో ఒక మొక్క నాటరా కన్నా, చెట్టే మన ప్రాణమురా ఆ చెట్టే పెన్నిది కదరా, చెట్టే మన ప్రాణమురా ఆ చెట్టే పెన్నిది కదరా. పాండవులే ధనుర్బాణములు దాచిన జమ్మి చెట్టు, పాండవులే ధనుర్బాణములు దాచిన జమ్మి చెట్టు, పావన తులసి మాత ప్రతి ఇంటా కొలిచే చెట్టు, పావన తులసి మాత ప్రతి ఇంటా కొలిచే చెట్టు. చిట్టి చిట్టి చేతులతో ఒక మొక్క నాటరా కన్నా, చిట్టి చిట్టి చేతులతో ఒక మొక్క నాటరా కన్నా, చెట్టే మన ప్రాణమురా ఆ చెట్టే పెన్నిది కదరా, చెట్టే మన ప్రాణమురా ఆ చెట్టే పెన్నిది కదరా.
ముందు తరాలకు వరము కాపాడుట మన కర్తవ్యం. ముందు తరాలకు వరము కాపాడుట మన కర్తవ్యం. చెట్లను నరకుట దోషం ఆ చెట్లే మన సంతోషం. చెట్లను నరకుట దోషం ఆ చెట్లే మన సంతోషం. చిట్టి చిట్టి చేతులతో ఒక మొక్క నాటరా కన్నా. చిట్టి చిట్టి చేతులతో ఒక మొక్క నాటరా కన్నా. చెట్టే మన ప్రాణమురా ఆ చెట్టే పెన్నిది కదరా. చెట్టే మన ప్రాణమురా ఆ చెట్టే పెన్నిది కదరా. చిట్టి చిట్టి చేతులతో ఒక మొక్క నాటరా కన్నా. చిట్టి చిట్టి చేతులతో ఒక మొక్క నాటరా కన్నా. చెట్టే మన ప్రాణమురా ఆ చెట్టే పెన్నిది కదరా. చెట్టే మన ప్రాణమురా ఆ చెట్టే పెన్నిది కదరా.